Hi friends, hello, welcome back to Sravs Fashions. ఈరోజు మీకు వీడియోలో నార్మల్ బ్లౌజ్ మెజర్మెంట్స్తో హైనెక్ బ్లౌజ్ అనేది ఎలా కుట్టుకోవాలో చూద్దామండి. సో ఫస్ట్ అయితే లైనింగ్ని నీట్గా ఐరన్ చేసి తీసుకోవాలి. ఫోల్డింగ్స్ వచ్చేసి మన వైపు ఉండాలి, ఓపెన్స్ వచ్చేసి అవతల వైపు ఉండేలాగా పెట్టేసుకోండి ఇలాగా. సో ఇప్పుడు లైనింగ్ క్లాత్ కింద ఈక్వల్గా లేదు కాబట్టి దాన్ని మనము స్కేల్తో ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి ఇలాగా. వీడియోలో చూపిస్తున్నట్టుగా స్ట్రేట్గా ఒక లైన్ అయితే డ్రా చేయండి. ఇప్పుడు ఖర్చుల కోసానికి ఒక పావించు ఉండేలాగా ఇంకొక లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు బ్లౌజు హైట్ మెజర్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దాన్ని టేప్ ఇట్లా పైన ఇలా భుజం దగ్గర పట్టుకొని కింద నడుము వరకు ఎంత ఉందో కొలుచుకోవాలి. ప్రజెంట్ ఈ బ్లౌజ్ అయితే థర్టీన్ ఉందండి. కస్టమర్ వచ్చేసి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టమన్నారు. సో అందుకని చెప్పేసి నేను థర్టీన్తో థర్టీన్కి ఇంకొక వన్ ఇంచ్ యాడ్ చేసి ఫోర్టీన్ ఇంచెస్కి మార్క్ చేశాను. సో ఇక్కడ ఫోర్టీన్ అండ్ హాఫ్కి కూడా ఒక మార్క్ పెట్టాను అనమాట. అంటే ఖర్చులకు కావాలి కదా మనకి, అందుకని ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఈ మార్క్స్ని కలుపుతూ లైన్ అయితే డ్రా చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు మనకి నడుం లూజ్ మెజర్ చేసుకోవాలి. సో ఆది బ్లౌజ్ ఉంది కదా, ఆది బ్లౌజ్ నుంచి మనం నడుం లూజ్ అనేది చూసుకుందాము. ఉక్స్ పట్టి సైడ్ నుంచి వెళ్ళి టేప్ని ఇలా పట్టేసుకొని ఇలా మెజర్ చేసుకోవాలి. మనకు వేస్ట్ లూజ్ ఉంటే పర్వాలేదండి, ఆది బ్లౌజ్లోనే చూసుకోవాలి కాబట్టి ఆది బ్లౌజ్ని ఇలా కొలుచుకోవాలి. కాజా పట్టిని ఇలా ఫోల్డ్ పెట్టేసుకొని చూసుకోండి. సో ఇక్కడ మనకు నడుం లూజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులు వచ్చింది. ఓకేనా, ఇరవై ఎనిమిది ఇంచుల్లో నాలుగో భాగం తీసుకోవాలి మనం. ఇరవై ఎనిమిది ఇంచుల్లో నాలుగో భాగం ఏడు ఇంచులు వస్తుంది. సో మీకు టేప్తో కావాలంటే ఇలా చూసుకోండి. ఇరవై ఎనిమిది ఇంచుల దగ్గర మా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని తర్వాత దాన్ని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ పెట్టేసుకుంటే మనకు మెజర్మెంట్ వచ్చేస్తుంది అనమాట. ఇది నడుం లూజ్ మనకి సెవెన్ ఇంచెస్ వచ్చింది. ఈ సెవెన్ ఇంచెస్ని ఇక్కడ మార్క్ చేయండి ఇలాగా. సో ఇప్పుడు మనకు బ్యాక్లో డాట్ వేస్తాం కదా, దానికోసానికి ఒక వన్ ఇంచ్ కావాలి కదా, ఒక వన్ ఇంచ్కి మార్క్ చేయండి. ఇప్పుడు ఖర్చుల కోసానికి ఒక రెండు ఇంచులు మార్క్ చేస్తున్నాను. ఓకేనా, నడుం లూజ్ అయితే మార్క్ చేసాం కదా. ఇప్పుడు నడుం లూజ్ ఆధారంగా మనం చెస్ట్ లూజ్ అయితే తీసుకోవచ్చు. నడుం లూజ్కి ఒక వన్ ఇంచ్ కలుపుకుంటే మనకు చెస్ట్ లూజ్ కరెక్ట్గా వస్తుంది. సో అలా కాకుండా మనం ఆది బ్లౌజ్తో కూడా చూసుకోవచ్చు. సో ఆది బ్లౌజ్ కాజా పట్టి సైడ్ ఇక్కడ నేను టేప్ని ఎక్కడ పెట్టానో చూడండి, ఇలా పెట్టుకొని సో ఈ ఇక్కడ వరకు ఇలా కొలుచుకుంటే మనకు చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. సో నడుం లూజ్ ఆధారంగా అయితే ఒక వన్ ఇంచ్ కలుపుకుంటే అది చెస్ట్ లూజ్ అండి. సో లేదంటే నేను చూపిస్తున్నట్టుగా ఆది బ్లౌజ్తో కూడా మెజర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకి ఏంటంటే మనము హై నెక్ అంటే మామూలు బ్లౌజ్ నుంచి మెజర్మెంట్స్ నుంచి హై నెక్ కుడుతున్నాం కాబట్టి హై నెక్కి చెస్ట్ లూజ్కి వన్ ఇంచ్ కలుపుకోవాలి. అదే మనం నడుం లూజ్ ఆధారంగా చేసుకొని కలుపుకుంటే రెండు ఇంచులు కలపాలన్నమాట. సో ఇక్కడ నైన్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అంటే చెస్ట్ లూజ్ మనకి ఎయిట్ ఇంచెస్ కదా, సో నైన్ ఇంచెస్కి డ్రా చేసుకోవాలి. అదే ఓన్లీ వేస్ట్ లూజ్ నుంచి తీసుకుంటే ఏడు ఇంచులు వేస్ట్ లూజ్ కాబట్టి రెండు ఇంచులు కలుపుకోవాలి. మొత్తం మనకి ఇక్కడ నైన్ ఇంచులకి చెస్ట్ లూజ్ మార్క్ చేసుకొని ఖర్చులకి రెండు ఇంచులు మార్క్ చేసుకొని ఇలా లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. సో ఈ విధంగా అనమాట.
ఇక్కడ మనము తీసుకునేది ఏంటంటే చేంజ్ ఒకటే, చెస్ట్ లూజ్ ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాము. ఓకేనా? సో నైన్ ఇంచెస్కి మార్క్ చేసి తీసుకున్నాం ఇలాగా. సో నైన్ ఇంచెస్ మనకు చెస్ట్ లూజ్ కదా, అందులో హాఫ్ తీసుకోండి. సో నాలుగున్నర ఇంచులు వస్తుంది. నాలుగున్నర ఇంచులని ఇక్కడ నెక్ దగ్గర ఇక్కడ మార్క్ చేసుకోండి ఇలాగా. సో ఈ నాలుగున్నరకి ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఈ నాలుగున్నర మార్కింగ్ దగ్గర నుంచి వెళ్ళి మళ్ళీ రెండు ముప్పావుకి మార్క్ చేయండి. సో ఈ విధంగా రెండు ముప్పావుకి మార్కింగ్ చేస్తే ఇది మనకు ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ అనమాట. ఆది బ్లౌజ్ నుంచి మనం ఫుల్ షోల్డర్ తీసుకోలేం కాబట్టి సో ఇలా చెస్ట్ లూజ్ ఆధారంగా చేసుకొని తీసుకుంటాము. ఓకేనా? సో ఇదే ఏడుంపావుని ఇక్కడ కూడా మార్క్ చేస్తున్నాను. సో మనం ఆమ్ రౌండ్ తీసుకోవాలి కాబట్టి ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి ఇలాగా. సో హైనెక్ బ్లౌజ్లకి ఇలా చెస్ట్ లూజ్ ఆధారంగా ఫుల్ షోల్డర్ మెజర్మెంట్ అయితే తీసుకోవచ్చు అనమాట, కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? సో ఇప్పుడు టేప్ని ఇక్కడ నుంచి ఇక్కడికి పెట్టేసుకొని ఏడు పావుకి మార్క్ చేసుకోండి ఇలాగా. సో ఈ విధంగా అనమాట. ఇలా మార్క్ చేసుకుంటే మనకు ఆమ్ రౌండ్ కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ చంక దగ్గర ఇలా ఒక పాయింట్ పెట్టుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. అంటే మిడిల్ రావడం కోసానికి ఒకటిన్నరకి ఇక్కడ మార్క్ చేసుకోండి. సో చంక డౌన్ కోసానికి ఒకటిన్నర మార్క్ చేసుకోండి. ఈ స్కేల్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకు చేత్తో అంత నీట్గా కర్వ్ రానప్పుడు ఇలా దీంతో మనం డ్రా చేసేసుకోవచ్చు ఇలా ఈజీగా. సో ఈ విధంగా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనము చంక భాగం మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. అంటే మనం ఇక్కడ తీసుకున్న మెజర్మెంట్ అనేది మనకు ఆర్మ్ హోల్ అనేది సరిపోయిందా లేదా కొలుచుకోవాలి. సో మనకి ఇక్కడ ఏడున్నర ఇంచులకు వచ్చింది. సో మనము ఈ ఏడున్నర ఇంచులు కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకోవాలన్నమాట. అయితే మనకు ఆర్మ్ రౌండ్ అనేది ఇక్కడ కొంచెం ఎక్కువ ఉందండి, అంక అంటే ఒక ఎనిమిది ఇంచులకి రావాలి. సో ఆర్మ్ రౌండ్ని ఇలా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట ఎనిమిది ఇంచులకి. సో చూపిస్తున్నాను చూడండి, ఆది బ్లౌజ్ నుంచి తీసుకున్నాను నేను. సో ఆది బ్లౌజ్ని ఇలా బ్యాక్ సైడ్లో ఆర్మ్ రౌండ్ అనేది కొలుచుకోవాలి. సో ఎనిమిది ఇంచులు ఉంది కదా, సో ఎనిమిది ఇంచులు వచ్చేలాగా మనం లైన్ని అడ్జస్ట్ చేసుకోవాలి ఇలాగా. సో కొంచెం ఇలా డౌన్ అనేది చేసుకుంటే మనకి ఎనిమిది ఇంచులు వచ్చేసింది. సో ఈ మార్కింగ్ అనేది కంపల్సరీ చెక్ చేసుకోవాలండి. సో మనం బ్యాక్ సైడ్లో ఆర్మ్ రౌండ్ తీసుకున్నట్టయితే కరెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనము నెక్ విడత్ వచ్చేసి మూడు పావు తీసుకుంటున్నాను. సో మూడు పావు సరిపోతుంది మనకు హై నెక్కి. మిగతా మెజర్మెంట్ వచ్చేసి మనకు షోల్డర్కి ఉంటుంది, అంటే నాలుగు ఇంచులు షోల్డర్కి ఉంటుంది అనమాట. సో ఇక్కడ నెక్ డౌన్ వచ్చేసి మూడు ఇంచులకి మార్క్ చేస్తున్నాను. సో నెక్ డీప్ వచ్చేసి త్రీ ఇంచెస్ సరిపోతుంది హై నెక్ కాబట్టి. సో ఇప్పుడు ఇలా బాక్స్ లాగా తీసేసుకొని ఇందులో రౌండ్ అనేది డ్రా చేశాను. ఇది బ్యాక్ నెక్ అనమాట. సో ఇట్లా మెజర్మెంట్ చేసుకుంటే కనుక మనకు హై నెక్ తీసుకున్నప్పుడు మనకు కరెక్ట్గా ఫిట్ అవుతుంది అనమాట నార్మల్ బ్లౌజ్ మెజర్మెంట్స్ నుంచి. ఓకేనా? సో మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు మనం నెక్ దగ్గర ఇలా క్రాస్గా డ్రా చేసుకోవాలి. సో మనం కుట్టేటప్పుడు మనము హై నెక్ కాబట్టి ఇటు సైడ్న హై పెట్టేసుకొని ఈ హ్యాండ్ కుట్టే వైపు మనము అంటే చంక భాగం సైడ్ ఇలా హాఫ్ ఇంచ్ డౌన్ మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఎలా అయితే మనం మార్క్ చేసుకొని ఉన్నామో సో ఆ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం ఖర్చులకి కాకుండా కరెక్ట్ మెజర్మెంట్కి లైన్ ఉంది కదా, అక్కడ ఈ మార్కర్ వీల్తో ఇలా మార్క్ చేసుకోండి. సో కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. సో ఈ విధంగా మార్క్ చేసుకున్నామంటే వెనకాల వైపు కూడా మనకు మార్క్ పడిపోతుంది. సో ఇప్పుడు మనం కుట్టేటప్పుడు మనకి మార్క్ పైనే కుట్టొచ్చేలా కుడితే మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది లూజ్ టైట్ కాకుండా ఉంటుందన్నమాట. ఓకేనా? ఇది బ్యాక్ పార్ట్ మనకి. సో బ్యాక్ పార్ట్ ఇలా కట్ చేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు స్లీవ్స్ కట్ చేసుకుందాము. స్లీవ్స్ కట్ చేసుకునే ముందు మనకి ఆర్మ్ రౌండ్ అనేది ఎంత వచ్చింది అనేది ఒకసారి మెజర్ చేసుకోండి. అంటే ఖర్చుల కోసానికి పైన హాఫ్ ఇంచ్ వదిలేసుకొని సో మొత్తం రౌండ్ ఇలా కొలుచుకోండి. నైన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వచ్చింది. సో ఈ నైన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఉండేలాగా మనం హ్యాండ్స్ కట్ చేసుకున్నామంటే మనం హ్యాండ్స్ అటాచ్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ రాకుండా ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ బ్యాక్లో మనము డాట్ పెట్టుకుంటాం కదా, ఆ డాట్ కోసానికి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. అంటే మనం ఎక్కడైతే స్టిచ్ వస్తుందో సైడ్ స్టిచ్ దగ్గరికి ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని సో ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. పైకి నాలుగు ఇంచులకి మార్క్ చేసుకొని అటొక హాఫ్ ఇంచ్ ఇటొక హాఫ్ ఇంచ్ ఉండేలాగా చూసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్క్ చేసుకున్న దాన్ని ఈ మార్కర్ వీల్తో ఇలా రబ్ చేసుకున్నామంటే మనకు కింద మార్క్ కూడా మార్కింగ్ పడిపోతుంది. సో స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. సో ఈ విధంగా సో ఈ మార్కర్ వీల్ చాలా యూజ్ అవుతుందండి. సో ఇంట్లో స్టిచ్ చేసే వాళ్ళైతే మ్యాక్సిమం వాడరు. సో మ్యాక్సిమం ఇది తీసుకోండి, మీకు ఈజీ అవుతుంది అనమాట డాట్స్ కుట్టుకోవడం. ఓకేనా? ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ కట్ చేసుకున్నది ఇలా ఫోల్డింగ్ ఇలా పెట్టేసుకొని ఇంకొక వైపు చివర ఉంటుంది కదా, అక్కడ మనం హ్యాండ్స్ డ్రా చేసుకోవాలి. సో ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకోండి, నాలుగు మడతల్లాగా ఇలా ఫోల్డ్ పెట్టేసుకోండి. అయితే వన్ సైడ్ జాయింట్ వచ్చేలాగా ఫోల్డ్ పెట్టుకోండి ఇలాగా. సో ఈ నైన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ మనం కొలుచుకున్నాం కదా ఆర్మ్ రౌండ్, ఆ నైన్ పాయింట్ ఫైవ్ వచ్చేలాగా నాలుగు మడతలుగా వేసేసుకోవాలి ఇలాగా. సో ఈ విధంగా అనమాట. సో మనకి ఇలా ఫోల్డింగ్ పెట్టుకుంటే వన్ సైడ్ మాత్రమే జాయింట్స్ వస్తాయి హ్యాండ్కి. సో ఇక్కడ చివరన ఈక్వల్గా ఉండేలాగా లైన్ డ్రా చేసేసుకోవాలి. దానిపైన ఖర్చుల కోసానికి ఒక పావించి వదిలేసి ఇంకొక లైన్ డ్రా చేసుకోవాలి. సో ఈ మార్కర్ అనేది మనం యూజ్ చేసేది కూడా డిఫరెంట్గా ఉంటుందండి. సో షార్ప్గా ఉన్న సైడు మార్క్ చేసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది. సో ఇలా మార్కర్ని కూడా మనము పర్ఫెక్ట్గా ఉండే మార్కరే యూజ్ చేయాలి. సో లైన్ అనేది తిక్కుగా వస్తే మనకు కట్ చేసేటప్పుడు క్రాస్ పోయే అవకాశం ఉంటుంది. అందుకే మార్క్ అనేది కరెక్ట్గా రావాలంటే మంచి మార్కర్ యూజ్ చేయండి. ఓకేనా? సో మనకి స్టిచ్చింగ్లో ఈ చిన్న చిన్న మిస్టేక్స్ అనేవి ఎక్కువ ఉంటాయి. సో వాటి వల్ల కూడా మనకు ఫ్రీ ఫినిషింగ్ పోతుందండి. సో అందుకని చెప్పేసి క్లియర్గా చెప్తున్నాను. ఓకేనా? బిగినర్స్ కోసం అయితే క్లియర్గా చెప్తున్నాను. సో ఇక్కడ మనము ఆది బ్లౌజ్ మెజర్మెంట్ నుంచి స్లీవ్ లెంత్ అయితే తీసుకోవాలి. టెన్ ఇంచెస్ ఉంది. అలాగే స్లీవ్ చివరన విడత తీసుకోవాలి. ఇలా పెట్టుకోవాలి ఎప్పుడైనా కూడాను. సో హ్యాండ్ ఇలా ఫోల్డ్ పెట్టుకొని మెజర్ తీసుకోవాలి. ఫైవ్ ఇంచెస్ ఉంది. సో అంటే length ten inches, width ten inches ఉంది. టెన్ ఇంచెస్లో సగం ఫైవ్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఓకేనా. సో ఇక్కడ టెన్ పాయింట్ ఫైవ్కి మార్క్ చేస్తున్నాను, మనకు ఖర్చుల కోసానికి కావాలి కాబట్టి. సో ఇక్కడ కింద మనకు ఆర్మ్ రౌండ్ దగ్గర డౌన్ కావాలి కాబట్టి హ్యాండ్కి ఒక మూడు ఇంచులు అంటే ఏడు ఇంచుల దగ్గర ఒక మార్క్ చేశాను. పదున్నర దగ్గర ఒక మార్కింగ్, అలాగే ఏడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ ఇలా పెట్టేసుకోండి. ఓకేనా. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఆర్మ్ రౌండ్ లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులకు ఉంది కదా. సో ఇక్కడ ఏడున్నరకి మార్క్ చేసేసుకోండి ఇలాగా. సో ఖర్చుల కోసానికి రెండు ఇంచులు ఉంటుంది. అలాగే ఇక్కడ ఐదు ఇంచులకి మార్క్ చేసుకోండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ కదా. సో ఇక్కడ ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఖర్చుల దగ్గర ఇలా మార్క్ చేసుకోండి. సో ఈ విధంగా అనమాట. సో ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి ఇలా ఒకటిన్నరకి ఇలా మార్క్ చేసుకొని ఇలా హ్యాండ్ డౌన్ అనేది ఇలా డ్రా చేసుకోండి ఇలాగా. సో ఇలా కనుక మనం హ్యాండ్ తీసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. సో ఇప్పుడు ఎలా అయితే మనము డ్రా చేసుకున్నామో ఆ విధంగా కట్ చేసుకొని తీసుకోండి. సో ఇలా కట్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ మనకు వన్ సైడ్ మాత్రమే హ్యాండ్కి జాయింట్స్ వస్తాయన్నమాట. సో మిడిల్లో ఇక్కడ ఒక టాస్క్ పెట్టేసుకోండి ఇలాగా. ఈ విధంగా మిడిల్ టాస్క్ పెట్టేసుకొని ఓపెన్ చేసుకొని ఇప్పుడు చంక లోతు కట్ చేద్దాము. చంక లోతు కోసానికి ఒకటిన్నరకి ఇక్కడ మార్క్ చేయండి. ఈ మార్కింగ్ దగ్గరికి ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకోండి. మనం ఎక్కడైతే స్టిచ్ వస్తుందో ఆ స్టిచ్ లైన్ దగ్గరికి పెట్టుకొని మిడిల్ ఒక మార్క్ పెట్టేయండి ఇలాగా. ఇప్పుడు ఈ మిడిల్ దగ్గర హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ పెట్టేయండి. సో ఇప్పుడు ఈ మూడు డాట్స్ని కలుపుతూ ఇలా డ్రా చేసుకోవాలి. సో మీకు ఇలా హ్యాండ్తో డౌన్ అనేది అంటే ఆర్మ్ ఆర్మ్ రౌండ్ డీప్ సరిగ్గా తీయడం రానట్లయితే మనకి ఇక్కడ మెజరింగ్ స్కేల్ కూడా ఉంటుందండి. సో ఆ స్కేల్తో అయితే చాలా బాగా వస్తుంది. సో ఇలా మూడు మార్కింగ్స్ ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇలా పెట్టేసుకొని లైన్ డ్రా చేసేసుకోవడమే. ఈ స్కేల్ కూడా మనకి చక్కగా యూజ్ అవుతుందండి. ఇప్పుడు మనము నీట్గా ఇలా మార్కింగ్ దగ్గర ఇలా కట్ చేసుకోవాలన్నమాట. సో చంక డీప్ అనేది మనకు ఎక్కువ ముడతలు రాకుండా ఉండాలంటే డీప్ ఎక్కువ కట్ చేసుకున్నా పర్వాలేదు. ఫ్రంట్ సైడ్లో ఖచ్చితంగా మనము చంక భాగం దగ్గర డీప్ అనేది కట్ చేసుకుంటేనే మనకు ముడతలు రాకుండా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు ఈ విధంగా కుట్టు దగ్గర ఒక కట్ పెట్టేసుకొని తీసుకోండి ఇలా. ఇప్పుడు మనకు స్లీవ్స్ కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ కట్ చేసుకుందాము. మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకుందాం అనమాట. సో ఇక్కడ ప్రింట్స్ కట్ చేస్తున్నాం కాబట్టి స్ట్రేట్ కట్టే చేస్తున్నాను. సో ఇక్కడ చివరన ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. సో ఓపెన్స్ అనేది మన వైపు ఉండాలి. ఇప్పుడు క్లోజింగ్ అనేది అవతల వైపు ఉండేలాగా పెట్టేసుకోండి ఫోల్డింగ్, ఎందుకంటే మనకు ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఇలాగ పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ మనకి ఉక్స్ పట్టి కాజాపట్టి కోసానికి ఒక పావించు కుట్టు కోసం ఒక లైన్ డ్రా చేసేసుకోండి ఇలాగా. సో ఇప్పుడు ఈ లైన్ దగ్గర మనం బ్యాక్ పార్ట్ పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా ఇలా లైన్ అయితే డ్రా చేసేసుకోండి ఈ విధంగా. సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే మార్క్ చేయండి. సో ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మార్కర్ వీల్తో చంక భాగం దగ్గర ఇలా బాక్స్ షేప్ ఉంటుంది కదా, అది డ్రా చేసుకోండి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్లో మనము ఆర్మ్ రౌండ్ డీప్ కట్ చేసుకోవాలి కాబట్టి ఇలా మార్క్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. సో ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ విడ్త్ వన్ ఇంచ్కి ఇలా పెట్టుకొని ఈ విధంగా ఈ డాట్ని కలుపుతూ ఇలా రౌండ్ డ్రా చేసుకోవాలన్నమాట. ఇలా తీస్తే చంక డీప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్లో నేను ప్రిన్స్ కట్ కట్ చేస్తున్నాను. ప్రిన్స్ కట్ కోసానికి ఏ సైజ్ మెజర్మెంట్కైనా కూడాను నడుం లూజ్ దగ్గర రెండించులు ఎక్కువ తీసుకోవాలి ఇలాగా, ఓకేనా. ఇలా రెండించులకి ఎక్కువ తీసుకొని ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసేసుకోవాలి. చంక భాగం దగ్గర ఒక పావించ్ ఎక్స్ట్రా తీసుకుంటే చాలు. కింద నడుం లూజ్ మాత్రం రెండించులు ఎక్కువ తీసుకోవాలి. ఎలాంటి మెజర్మెంట్ అయినా సరే ప్రిన్స్ కట్కి ఈ మెజర్మెంట్ అయితే తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఫ్రంట్ నెక్ కోసానికి టేప్ని ఇలా షోల్డర్ దగ్గర మనం ఖర్చులకి వదిలేస్తాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి వెళ్ళి ఆరున్నరకి మార్క్ చేశాను. నెక్ డీప్ అనేది మీరు ఆది బ్లౌజ్ మెజర్మెంట్ నుంచి అయినా కూడా తీసుకోవచ్చు. సో సిక్స్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే మార్క్ చేశాను ఇలాగా. సో ఈ విధంగా మార్క్ చేసుకొని ఇలా బాక్స్ షేప్ అయితే తీసేసుకోవాలి. అయితే ఫ్రంట్ షేప్లో ఇలా నేను ఇలా కొంచెం డౌన్గా వచ్చేలాగా మార్క్ చేశాను. సో మీరు కావాలంటే రౌండ్ నెక్ కూడా తీసుకోవచ్చు, ఓకేనా. ఫ్రంట్ నెక్ మ్యాక్సిమం ఎవరికైనా ఆరున్నర ఇంచులకు ఉంటుంది. మీరు కావాలంటే ఆది బ్లౌజ్ నుంచి కూడా తీసుకోవచ్చు, ఓకేనా. సో నెక్ డీప్ అవ్వకుండా ఉండాలంటే ఆరున్నర సరిపోతుంది. సో ఇప్పుడు మనము ఇక్కడ హుక్స్ పట్టి కాజాపట్టి సైడ్ నుంచి మనము ఈ విధంగా రెండున్నరకి మార్క్ చేసుకోవాలి. ఎవరి సైజ్ అయినా కూడా ఇంతే అండి. సో ఎలాంటి సైజ్ బ్లౌజ్ అయినా రెండున్నరకి ఫస్ట్ మార్క్ చేసుకోండి ఇలాగా. ఇప్పుడు ఈ రెండున్నర దగ్గర నుంచి మనం డాట్ ఎంత పెట్టుకోవాలో చెప్తాను. ఇరవై ఐదు ఇంచుల నడుం లూజ్ ఉందనుకోండి రెండున్నర సరిపోతుంది. అదే ముప్పై ఇంచులు అనుకోండి రెండు ముప్పావు సరిపోతుంది. అదేవిధంగా పెద్ద సైజ్ బ్లౌజ్ వాళ్ళకైతే త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి, ఓకేనా. ఈ విధంగా మెజర్ చేసుకోవాలన్నమాట. సో మనది వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులు ఉంది కాబట్టి సో మనము రెండున్నర తీసుకుంటే సరిపోతుంది, ఓకేనా. ఇక్కడ మనకి నడుం లూజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులు ఉంది కదా, సో ఇరవై ఎనిమిది ఇంచులు ఉంది కాబట్టి మనకు రెండున్నర సరిపోతుంది, ఓకేనా. అదే చెస్ట్ లూజ్ ఎక్కువ ఉన్నట్లయితే మనము కొంచెం ఎక్కువ తీసుకోవాలి. సో చెస్ట్ లూజ్ బేస్ చేసుకొని కూడా మనం డాట్ అనేది మెజర్ చేసుకోవాలి. సో ఇక్కడైతే నేను రెండున్నరకి మార్క్ చేశాను. పెద్ద సైజు ఉండి అలాగే చెస్ట్ అనేది ఎక్కువ ఉన్నట్లయితే మూడు ఇంచులు పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి నాలుగు ఇంచులకి పైకి ఒక మార్క్ పెట్టండి. సో ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళి ఈ నాలుగు ఇంచుల దగ్గరికి ఇక్కడ కూడా నాలుగు ఇంచులకి మార్క్ పెట్టుకోండి అనమాట. ఇలా సెంటర్ కింద వైపు నుంచి నాలుగు, సైడ్ నుంచి కూడా ఫోర్ ఇంచెస్కి మార్క్ చేసుకుంటే మనకు డాట్ పాయింట్ అనేది వస్తుంది అనమాట. డాట్ సెంటర్ పాయింట్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ రెండున్నరకి ఇలా డాట్ అనేది పెట్టుకోవాలన్నమాట, ఓకేనా. ఫ్రంట్ కట్కి ఈ డాట్ అనేది పెట్టుకుంటే మనకు ఫ్రంట్ నీట్గా వస్తుంది, ఓకేనా. సో ఇప్పుడు కింద నుంచి ఒక వన్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా ఇలా పెట్టుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఫ్రంట్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది. ఫ్రంట్లో షేప్ బెల్ట్ వేయం కాబట్టి సో ఈ డౌన్ అనేది తీసుకోవాలి. సో ఇప్పుడు ఈ మధ్యలో సెంటర్ పాయింట్ నుంచి ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక డాట్ పాయింట్ ఉంది కదా, సో ఇక్కడ నుంచి వెళ్ళి పైకి ఒక వన్ ఇంచ్ ఇలా స్ట్రైట్గా డ్రా చేసుకొని ఇప్పుడు ఇలా చిన్నగా డౌన్ చేస్తూ ఈ మార్కింగ్ కలపాలన్నమాట. సో ఇలా చేస్తే ప్రిన్స్ కట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి వెళ్ళి ఇక్కడ చంక భాగం దగ్గర ఈ మార్కింగ్కి ఇలా కలపండి. సో ఈ విధంగా కలుపుకుంటే మనకి ప్రిన్స్ కట్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఏ విధంగా అయితే మనం మార్కింగ్ చేసుకున్నామో ఆ విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి డాట్ పాయింట్ ఉంది కదా, సెంటర్ పాయింట్, అక్కడ ఇలా టస్క్ పెట్టుకోవాలి రెండు వైపులా కూడాను. సో మనం కుట్టేటప్పుడు ఈ రెండు ఒక దగ్గరకు వచ్చేలాగా కుట్టుకున్నామంటే కరెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు చంక భాగం దగ్గర ఇక్కడ ఒక పావించు ఇట్లా ఉండేలాగా ఇలా కట్ చేసుకోండి, కొంచెం అంతే, ఎక్కువ కాదు. సో ఇలా అన్నమాట. సో ఈ విధంగా కట్ చేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్లో ప్రిన్స్ కట్ అనేది చక్కగా వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనమైతే ఫ్రంట్ పార్ట్ ప్రిన్స్ కట్, అలాగే బ్యాక్ హై నెక్, అలాగే స్లీవ్స్ అయితే కట్ చేసుకున్నాము. సో ఈ వీటిని బేస్ చేసుకొని మనము మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకుంటే మనకు కట్టింగ్ అయితే కంప్లీట్ అయిపోతుందండి. సో నేనైతే ఇక్కడ కట్ చేసి తీసుకున్నాను చూడండి. ఇది ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి స్లీవ్స్, ఇది బ్యాక్ పార్ట్ అనమాట. ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్లో ఇక్కడ కింద డౌన్ కట్ చేసుకోవాలి ఒక హాఫ్ ఇంచ్ వరకు. సో అది ఎలా మెజర్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే మనము టేప్తో మనం హైట్ ఎంత తీసుకున్నామో చూసుకోండి. ఇక్కడ మనం ఖర్చుల కోసానికి తీసుకున్న మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడికి ఫోర్టీన్ ఇంచెస్ ఉంది కదా. సో షోల్డర్ మిడిల్ దగ్గర తీసుకొని ఫోర్టీన్ ఇంచెస్ని ఈ మనము ఖర్చుల పాయింట్ దగ్గర అంటే ఎగ్జాక్ట్ నడుము లూజ్ ఉంది కదా అక్కడ మార్క్ చేసుకోండి. ఇలాగా ఈ ఫోర్టీన్ ఇంచెస్ మార్క్ చేసుకున్న దగ్గర నుంచి ఇక్కడ ఈ డాట్ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా వచ్చేలాగా తీసుకోండి ఇలాగా. సో ఇప్పుడు ఖర్చుల కోసానికి లైన్ కూడా ఇలా డ్రా చేసుకోండి. సో ఇక్కడ మనకు ఒక హాఫ్ ఇంచ్ క్రాస్ వస్తుంది అంతే. సో ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే బ్లౌజ్ మనకు సైడ్కి కరెక్ట్గా కూర్చుంటుంది. సో ఇదైతే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళ కోసము. సో ఫస్ట్ స్టార్టింగ్లోనే కట్టింగ్ దగ్గర చెప్తే మనకు కన్ఫ్యూజ్ అవుతుంది అనమాట. సో అందుకని ఇట్లా లాస్ట్లో చెప్తున్నాను. సో ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్లో తీసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్లో కూడా సేమ్ ఇలాగే పెట్టేసుకొని తీసుకోవాలి. సో బ్యాక్ పార్ట్లో మనం నడుము లూజ్ దగ్గర రెండు ఇంచులు ఎక్కువ పెట్టుకుంటాం కదా, సో ఆ రెండు ఇంచులని ఇలా పక్కకు పెట్టేసుకొని సో ఇక్కడ వరకు ఇలాగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. సో ఇది అనేది మనం కరెక్ట్ చేసుకుంటే నడుము దగ్గర అంటే మనకు సైడ్ దగ్గర బ్లౌజ్ అనేది ఇలా నీట్గా వచ్చేస్తుంది అనమాట ఫిట్టింగ్. ఓకేనా, క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నానండి. డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ చేయండి. అలాగే స్టిచ్చింగ్ కూడా కావాలి అనుకుంటే తప్పకుండా కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఓకేనా, thank you, thanks for watching.